హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను క్యాబేజ్ ఫ్రై చేస్తున్నాను. క్యాబేజ్ ఫ్రై అంటే మ్యాక్సిమం ఎవరు ఇష్టపడరండి, కానీ మనం చేసుకునే పద్ధతిని బట్టి క్యాబేజ్ ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా కొంతమంది థైరాయిడ్ ఉన్నవాళ్ళు అలా క్యాబేజ్ ఫ్రై తినకూడదు అనుకుంటారు, కానీ వారానికి ఒకసారి తినొచ్చండి. ఫస్ట్ నేను హాఫ్ కేజీ క్యాబేజ్ తీసుకున్నాను. దీన్ని పెద్ద ముక్కలు కట్ చేసుకున్నానండి. ఫస్ట్ దీన్ని పెద్ద ముక్కలు కట్ చేసుకుని తర్వాత చాలా చిన్న చిన్న కట్ చేసుకున్నాను అండి. చూడండి, ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్నాను. ఒక ప్లేట్ నిండా అయిందండి ఇది. ఇప్పుడు నేను కడాయిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. అందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఇప్పుడు ఆనియన్ ముక్కల్ని కూడా ఆయిల్లో వేసి వేయించుకుంటున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిసేలా కలుపుకొని వేయించుకోవాలి. చూడండి, ఇది కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ శనగపప్పు వేసాను. ఇది పంటి కింద మనము క్యాబేజ్ ఫ్రై తింటున్నప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే శనగపప్పు బాగా టేస్ట్ అనిపిస్తుందండి. దాంతోపాటుగా ఆవాలు జీలకర్ర వేసాను హాఫ్ టీ స్పూన్. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఒక పచ్చిమిర్చిని చీల్చి వేసానండి. వీటిని మొత్తాన్ని ఒకసారి కలిసేలా కలుపుకొని హాఫ్ టీ స్పూన్స్ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం సేపు అలా వేయించేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు వేస్తున్నానండి. చూడండి, ఇది క్యాబేజీ ఇలా చాలా చిన్నగా కట్ చేసుకున్నాను కదండి. చిన్నగా కట్ చేసుకుంటే మనకు టేస్ట్ వస్తుందండి. క్యాబేజ్ మొత్తాన్ని ఇప్పుడు ఇందులో వేసేసి ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాను. క్యాబేజీ చాలా మంచిదండి తింటే ఆరోగ్యానికి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసానండి మూత. చూడండి, ఇలా రెడీ అయింది క్యాబేజీ. కొంచెం దగ్గర పడిందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులో ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. దాంతోపాటుగా వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసాను. సగం కుక్ అయిందండి క్యాబేజీ, ఇంకా బాగా కుక్ అవ్వాలి కాబట్టి నేను దీన్ని అడుగంటకుండా ఉండడం కోసము మూత తీసి కలుపుకుంటున్నాను.
మళ్ళీ మూత పెట్టేసి ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. క్యాబేజ్ బాగా దగ్గర పడాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలిపేసుకొని వన్ టీ స్పూన్ కారం వేసాను. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసానండి. దీన్ని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలండి. అయిపోయిందండి, క్యాబేజ్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో శనగపప్పు కూడా వేసాం కాబట్టి ఇంకా టేస్ట్ వస్తుందండి. చూడండి, క్యాబేజ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.